హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి నేను మటను గోంగూర కర్రీ మీకు చూపించాలనుకుంటున్నా అండి. దాని ప్రాసెస్ ఏంటి, ఎలా చేయాలి అనేది ఏం లేదండి. నేను మటన్ తీసుకొని రెండు మూడు సార్లు చక్కగా వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకున్న తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కారం, సాల్ట్ వేసుకొని తర్వాత అందులోనే కాస్త కొత్తిమీర కూడా వేసుకున్నాను. తర్వాత గరం మసాలా కూడా వేసుకొని చక్కగా దాన్ని ముక్క ముక్కకి పట్టేలాగా చక్కగా దాన్ని కలిపేసుకున్నానండి. ఎందుకంటే చక్కగా మొత్తం ముక్కకి మొత్తం పట్టేలా కలిపేసుకుంటే చక్కగా టేస్టీగా ఉంటుంది. ప్రతి ముక్కకి పట్టాలండి. అంతే. అందులో కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం కలిపేసుకున్నాను. పొయ్యి మీద కుక్కర్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని ఆనియన్స్ వేసేసుకున్నానండి. ఆనియన్స్ బ్రౌనిష్గా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఓకేనండి. ఇలా చక్కగా ఫ్రై చేసుకొని అలా బ్రౌనిష్గా వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్త పచ్చివాసన పోయిన తర్వాత నేను ఈ మటన్ కలుపుకున్న మటన్ కూడా మొత్తం అందులో వేసేసుకుంటున్నాను. ఓకేనండి. చక్కగా ఈ మటను అందులో వేసేసుకొని నీరు వచ్చేంత వరకు మామూలుగా మూత పెట్టేసుకోవాలి. పైకి నీరులాగా తేలిన తేలిన తర్వాత మాత్రమే మనం విజిల్ పెట్టుకోవాలండి. ఇప్పుడు నేను ఇందులో కసూరి మేతి కూడా వేసుకున్నాను. చూసారా అలా వాటర్ ఎలా వచ్చేసిందో. అలా నీరు వచ్చిన తర్వాత చక్కగా ఇప్పుడు వాటర్ పోసేసుకొని విజిల్ పెట్టుకోవాలండి. ఆ విజిల్ పెట్టుకున్న తర్వాత నేనైతే ఎనిమిది విజిల్స్ వచ్చే వరకు ఉంచేసుకున్నాను. ఓకేనండి. ఓకే అండి, మీరు చూడటమే కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనండి. ఎనిమిది విజిల్స్ వచ్చిన తర్వాత నేను ఇలా చూసానండి, చాలా బాగా ఉడికింది. చూసారు కదా ముక్క కూడా ఎంత బాగా ఉడికిందో. అలా ఇలా పట్టుకుంటే చక్కగా మెత్తగా ఇలా వచ్చేయాలండి. మటన్ ఎప్పుడైనా చక్కగా బాగా ఉడికితేనే టేస్ట్ అనేది ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఇందులో గోంగూర కూడా వేసేసుకుంటున్నా అండి. ఈ గోంగూర కడిగి చక్కగా కటింగ్ చేసుకొని నేను ఇందులో వేసుకుంటున్నాను. చక్కగా ఇది ఈజీగా మగ్గిపోద్ది కాబట్టి పెద్ద టైం కూడా తీసుకోదు. ఓకేనండి. ఇది విజిల్ లేకుండా మూత పెట్టుకోవాలి. చూసారుగా ఎంత బాగా కుక్ అయిపోయిందో గోంగూర. చాలా టేస్ట్ ఉంటుందండి. గోంగూర మటన్ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు ఒకసారి టేస్ట్ చూస్తే. నేను ఇంట్లో పట్టుకున్న మసాలా పొడి వేసుకున్నా అండి ఇప్పుడు. ఓకేనా. చూసారుగా ఎంత చక్కగా అయిపోయిందో. ఈజీ ప్రాసెస్లో గోంగూర మటన్ ఇలా చేసుకుంటే ఎవరైనా సరే అండి, ఏమాత్రం తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఓకేనా అండి. మీకు నచ్చ మీకు నచ్చితే మీరు ట్రై చేయండి, దయచేసి ప్రోత్సహించండి. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్. దయచేసి మీ అందరి కామెంట్స్ తోటి ఎలా ఉందో కామెంట్ చేస్తేనే కదా మాకు కూడా ఉత్సాహం వస్తుంది. కాబట్టి మీరు అందరూ కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్. తప్పకుండా మీరందరూ కామెంట్ చేసి తయారు చేసుకున్న తర్వాత మీరు తిని కామెంట్ చేస్తే నాకు ఇంకా చాలా సంతోషంగా ఉంటుంది. కాబట్టి మీరు అందరూ ట్రై చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? కొత్తిమీర వేసేసుకొని డిష్ అవుట్ చేసుకుంటాను. చూడండి ఎంత చక్కగా ఉందో. డిష్ అవుట్ చేసుకుంటున్నాను. నేను టేస్ట్ చేశాను, చాలా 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 టేస్టీగా ఉందండి. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి దయచేసి. Thank you for watching. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.